Hi friends, welcome to Sussi Ruchis. ఈరోజు బాంబే స్టైల్ పావ్ బాజీ రెసిపీ ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది చిన్న చిన్న టిప్స్తో చేస్తే పక్కాగా వస్తుంది, అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ బయట కొనడం ఖచ్చితంగా మానేస్తారు. దానికి మీరు చేయవలసిందల్లా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టుకొని హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేగినాక కట్ చేసి పెట్టుకున్న ఒక బంగాళదుంప ముక్కలు, హాఫ్ కప్ పచ్చి బఠానీ, ఒక క్యారెట్ ముక్కలు కట్ చేసి యాడ్ చేసి వీటిని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొంచెం బీట్రూట్ ముక్కలను యాడ్ చేయాలి. దీనివల్ల బాజీకి మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఒక క్యాప్సికమ్ ముక్కల్ని కూడా యాడ్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద టమోటా ముక్కలు వేసి రుచికి సరిపడా సాల్ట్ వేసి మరొక నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి మూత పెట్టకుండా. ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. టమోటో కాస్త మెత్తబడ్డాక దాంట్లోకి ముక్కలు మునిగేంత వరకు వాటర్ను యాడ్ చేసి ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లో బటర్ని యాడ్ చేయాలి. పావు బాజీలో బటర్ ఎంత ఎక్కువగా వేస్తే అంత టేస్ట్ వస్తుంది కాబట్టి కాస్తంత బటర్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు బటర్ మొత్తం కరిగిపోయిన తర్వాత దాంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేయాలి. దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసి ఉల్లిపాయలను వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత దాంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమోటో ముక్కల్ని యాడ్ చేసి టమోటోని బాగా మగ్గించుకోవాలి. కాస్తంత టమోటో ఎక్కువగానే పడుతుంది పావు బాజీ రెసిపీలోకి. టమోటో బాగా మెత్తబడిపోయిన తర్వాత దీంట్లోకి ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదా కుక్కర్లో, ఆ ముక్కలు మొత్తాన్ని వాటర్తో సహా దీంట్లోకి యాడ్ చేసేయాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి హై ఫ్లేమ్ మీద మంటను పెట్టి. ఇలా ఉడికిన తర్వాత ఒక మ్యాషర్ తీసుకొని చక్కగా ముక్కలు అనేవి ఎక్కడా లేకుండా వీటన్నింటినీ మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. టెక్స్చర్ అలా వచ్చేంత వరకు మ్యాష్ చేసుకోవాలి. చూసారా, వాటర్ అంతా పోయి పప్పులాగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి, రుచికి సరిపడా కారం, పావు బాజీ మసాలా, బటర్ వేసి ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలపాలి. దీంట్లో బటర్ ఎంత వేస్తే అంత టేస్ట్గా ఉంటుంది కాబట్టి మీకు నచ్చినంత వేసుకోవచ్చు. ఒకసారి కలిపిన తర్వాత దీంట్లోకి కసూరి మేతి కూడా వేసి మరొకసారి కలపాలి. దీన్ని ఒక నిమిషం పాటు ఉడికించాలి. ఒక నిమిషం తర్వాత ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసి పప్పుని కొంచెం ఉడికించుకోవాలి. పప్పు కొంచెం దగ్గర పడిన తర్వాత దాంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసి తీసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని పావులను కట్ చేసుకొని పెనం పైన బటర్ వేసి ఇందాక మనం పక్కన పెట్టుకున్న బాజీ కూడా కాస్త యాడ్ చేసేసి ఇప్పుడు పావులను వేయించుకోవాలి.
ఇలా బటరు పప్పులో పావులను వేయించుకోవడం వల్ల తినేటప్పుడు పావులు కూడా మంచి టేస్ట్గా ఉంటాయి, చప్పగా లేకుండా. వీటన్నిటిని ఇలా వేయించుకొని తీసుకొని ప్లేట్లో పెట్టుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవాలి. దీంతో పాటు ఉల్లిపాయ, నిమ్మకాయ కలిపి తింటే ఈ పావు బాజీ రెసిపీ అనేది భలేగా ఉంటుంది. సర్వ్ చేసేటప్పుడు దీంట్లోకి కాస్తంత బటర్ను కూడా వేసి సర్వ్ చేయాలని మాత్రం మర్చిపోకండి. మీకు నచ్చితే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. ఈ స్టేజ్లో నేనైతే వేయలేదు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా ఛానల్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం sussi రుచి ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.